ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ప్రభుత్వాలు మారినా రాజకీయ కక్షలు మాత్రం మారడం లేదు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతలను ఇబ్బందికి గురి చేసిన సంగతి తెలిసిందే. స్కిల్ డెవలప్మెంట్ స్కీములో భారీగా అవకతవకలు జరిగాయని చెప్పి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబును 50 రోజులకు పైగా జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం మారడంతో ఇప్పుడు వైసీపీ నేతలు వంతు వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నేతలు జైళ్లకు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్ లో వైసీపీ కీలక నేతలు అరెస్టు అవుతున్నారు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలు ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. త్వరలోనే పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ సైతం అరెస్ట్ అయ్యే అవకాశాలున్నాయని ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే లిక్కర్ స్కామ్ లో నిందితుడిగా ఉన్న వెంకటేష్ నాయుడుకు సంబంధించి ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా సినీ నటి తమన్నాతో వెంకటేష్ నాయుడు దిగిన ఫోటో నెట్టింటా వైరల్ గా మారింది. తమన్నాతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో దిగిన ఫోటో, వీడియో వైరల్ గా మారుతున్నాయి. అలాగే వైసీపీ కీలక నేతలు వెంకటయ్య నాయుడు దిగిన ఫోటోలు సైతం ఇంటర్నెట్ ను షేక్ చేస్తున్నాయి. అంతేకాకుండా వెంకటేష్ నాయుడు విమానాల్లో విలాసవంతంగా గడుపుతూ ఉన్న వీడియో, ఫోటోలు కూడా నెట్టింటా చక్కర్లు కొడుతున్నాయి. వెంకటేష్ నాయుడు గత ఎన్నికల్లో వైసీపీ తరపున ఒంగోలులో డమ్మీ ఎంపీ అభ్యర్థిగా నామినేటెడ్ కూడా వేసినట్లు వెలుగులోకి వచ్చింది.